mangalagiriలో ప్రభుత్వ, ప్రైవేటు హై స్కూల్స్కు చెందిన బాలికలకు సర్వైకల్ క్యాన్సర్ టీకాలు ఇచ్చేందుకు రోటరీ క్లబ్ సన్నాహాలు చేస్తోంది. ఓ రిపోర్ట్. తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్న mangalagiri నియోజకవర్గంలోని సుమారు వెయ్యి మంది పైగా బాలికలకు సర్వైకల్ క్యాన్సర్ నుంచి రక్షణ కొరకు ఉచితంగా హెచ్పివి వ్యాక్సినేషన్ను mangalagiri రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ మేరకు శనివారం mangalagiri విజయ్ కాలేజీలో ప్రెస్ మీట్ ఏర్పాటైంది. రోటరీ క్లబ్ అధ్యక్షులు ప్రగడ రాజశేఖర్ మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా ప్రతి రెండు నిమిషాలకు ఒక మహిళ ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వల్ల చనిపోతున్నారని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సర్వే చెబుతుంది. ఈ సమస్య నుంచి మహిళలు బయటపడడానికి, భవిష్యత్తులో రాకుండా సురక్షితంగా ఉండటానికి ఈ క్వాడ్రివాలెంట్ హెచ్పివి వ్యాక్సిన్ను రెండు డోసులు తీసుకోవాలన్నారు. సుమారు యాభై లక్షల వ్యయంతో వెయ్యి మందికి పైగా బాలికలకు వారి తల్లిదండ్రుల అనుమతితో ఈ వ్యాక్సిన్ ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రముఖ ఆంకాలజిస్టులు, డాక్టర్లు, నర్సులు సమక్షంలో నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో club secretary Parepalli Niranjan Gupta, project Shakti chairman Isunuru Anil Chakravarthy, project secretary Gajula Srinivas, service project director Chenamulu Gopal తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి బాలికలకి గర్భాశయ నిరోధక క్యాన్సర్ నిరోధక వ్యాక్సిన్ వేస్తున్న సంగతి తెలిసిందే. మరి ఇంత క్రితం కేవలం government schools, municipal municipal schools, aided స్కూల్స్లో ఉన్నటువంటి విద్యార్థినులకి మాత్రమే ఇది వేయాలని సంకల్పించాం. అయితే కేవలం గవర్నమెంట్ స్కూల్సే కాకుండా ప్రైవేట్ స్కూల్సు, అలాగే పని చేసుకునేటువంటి వారు, ప్రజలు, ఇతర mangalagiri నుంచి ఇతర స్కూల్స్లో చదివేటువంటి విద్యార్థినులందరికీ కూడా ఈ వ్యాక్సినేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పి రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri నిర్ణయించిన మీదట ప్రజలకి ఈ విషయం తెలియాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి జనవరి మూడో వారంలో ఈ వ్యాక్సినేషను ఈ విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది, seven two zero seven four zero three one five zero. ఈ టోల్ ఫ్రీ నెంబరుకి ఎవరైనా సరే అర్హత ఉన్నటువంటి బాలికలు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఫోన్ చేసి వారి పేరును కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే జనవరి మూడో వారంలో మళ్ళీ మనం కరెక్ట్గా డేట్ తెలియజేస్తాం. ఆ రోజున ఈ విద్యార్థులందరికీ కూడా ఈ వ్యాక్సినేషన్ అనేది ఉచితంగా ఇవ్వబడుతుంది. మరి ఇంతకుముందు తెలుసు మనకి, ఇది ప్రపంచవ్యాప్తంగా ఆడపిల్లలందరికీ కూడా ఎంతో ప్రాణాంతకమైనటువంటి క్యాన్సర్ వ్యాధి. దీన్ని శాశ్వతంగా నిరోధించడానికి పద్నాలుగు నుంచి పదిహేను, అలాగే పెళ్లి కాకముందున్నటువంటి యువతలకు కూడా ఈ వ్యాక్సినేషన్ చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి బాలికలకి హండ్రెడ్ పర్సెంట్ ఈ వ్యాక్సినేషన్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ అవకాశం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి వారి పేర్లు కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వారికి ఈ వ్యాక్సినేషన్ సౌకర్యం అందుబాటులోకి తేగలుగుతుంది.
Rotary Club of Mangalagiri president Pragada Rajasekhar గారి ఆధ్వర్యంలో మనం ఎన్నో విజయవంతమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరము కాళ్ళు లేని కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇవ్వటం, చేతులు లేని వారికి చేతులు ఇవ్వటం అనేక కార్యక్రమాలు చేపట్టున్నాము. అదేవిధంగా చిన్నపిల్లలకి ఏ కార్యక్రమం చేస్తే బాగుండుద్దని ఆలోచించినప్పుడు మన ప్రగడ రాజశేఖర్ గారు మన రోటరీ పెద్దలతో మాట్లాడి ఈ రోజున mangalagiri పట్టణంలోని తొమ్మిది నుండి పద్నాలుగు సంవత్సరంలోపు ఆడపిల్లలందరికీ ఈ వ్యాక్సినేషన్ జరుగుతుందండి. ఈ వ్యాక్సిన్ మూలాన భవిష్యత్తులో వారికి క్యాన్సర్ రాకుండా ఉండటం ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పిల్లల తల్లిదండ్రులు ఎన్ ముందుగా వాళ్ళు పిల్లల్ని ఈ ఇంజక్షన్ ఇప్పించి క్యాన్సర్ బారిన పడకుండా చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ సర్వైకల్ క్యాన్సర్ అనే ప్రాజెక్ట్ శక్తి పేరిటన తలపెట్టిన ఈ సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్ వ్యాక్సిన్ని అందరూ విరివిగా తీసుకోవాలని కోరుతున్నాము. దానికి seven two zero seven four zero three one five zero అనే toll four number toll free number provide చేశాము. సో ఎవరైనా కానీ ఆ టోల్ ఫ్రీ నెంబర్కి చేసి వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళది ఎన్రోల్మెంట్ జరుగుతుంది. సో ఆ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత అందరూ అక్కడికి వచ్చి చక్కగా వ్యాక్సిన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.